ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వర్షాకాలంలో సీజనల్గా వచ్చే అంటువ్యాధులు మనకు రాకూడదన్నా, మోషన్స్ కానీ జలుబు, దగ్గు, జ్వరాలు ఇట్లాంటి బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్స్ మనకు రాకుండా ఉండాలంటే ఈ వర్షాకాలంలో తప్పనిసరిగా 5 పోషకాలు ఉన్న ఆహారాలు ఎక్కువగా మనం తీసుకోవాలి. 5 పోషకాలు ఎక్కువ అవసరం కాబట్టి అలాంటి పోషకాలు ఏవో అవి బాడీలో Immunity ని ఎలా యాక్టివేట్ చేస్తాయి వర్షాకాలం, వాటి గురించి మనం అవగాహన కలిగించుకుందాం. మొట్టమొదటిది విటమిన్ సి ఎక్కువ కావాలి. ఈ విటమిన్ సి అనేది ఎందుకు అవసరం అంటే మన బాడీలో ఉండే రక్షక దళాల్లో లింఫోసైట్స్ ఉంటాయి. టీ లింఫోసైట్స్, బి లింఫోసైట్స్. ఈ లింఫోసైట్స్ కణాలు, ఇప్పుడు బి లింఫోసైట్స్ తెలుసు మీకు, యాంటీబాడీస్ని తయారు చేస్తాయని. అట్లాగే టీ లింఫోసైట్స్ వైరస్ బ్యాక్టీరియాలు మన లోపల ప్రవేశించినప్పుడు గస్తీ గస్తూ బాడీలో రక్షణ వ్యవస్థని యాక్టివేట్ చేయటానికి, అట్లాగే టీ లింఫోసైట్స్లో టీ కిల్లర్ సెల్స్ కూడా ఉంటాయి, వైరస్ బ్యాక్టీరియాలను దాడి చేసి చంపటానికి ఉపయోగపడతాయి. ఈ లింఫోసైట్స్ని యాక్టివేట్ చేయటానికి విటమిన్ సి బాగా కావాలి ఈ సీజన్లో. అందుకని విటమిన్ సి బాగా ఉండే సిట్రస్ ఫ్రూట్ జ్యూస్ తప్పనిసరిగా ఒక గ్లాసు ఈ సీజన్లో త్రాగాలి. ఈ సీజన్లో బత్తాయిలు లభిస్తుంటాయి. అది బత్తాయి జ్యూస్ ఒక గ్లాస్ కంపల్సరీ త్రాగితే మంచిదన్నమాట. జామకాయలు కూడా మళ్ళీ ఫ్రెష్గా ఈ సీజన్లో మళ్ళీ కాయలు చెట్టు నుంచి మంచిగా తయారై వస్తుంటాయి. అందుకని ఫ్రెష్ జామకాయలు రోజుకి లేకపోతే జామ పండు కానీ ఒకటి తీసుకుంటే బాడీకి కావలసిన విటమిన్ సి పుష్కలంగా వెళ్ళిపోతుంది అనమాట. ఇది మొట్టమొదటి పోషకం. ఇక రెండవ పోషకం తీసుకుంటే ఒమేగా 3 ఫ్యాట్ కావాలి. ఇది 2 రకాల లాభాల కోసం కావాలి. ఒకటి, బాడీలో వచ్చిన ఇన్ఫ్లమేషన్ త్వరగా తగ్గించడానికి ఒమేగా ఫ్యాట్ బాగా ఉపయోగపడుతుంది. రెండవది, డబ్ల్యూబీసీ కణాలు, తెల్ల రక్త కణాలు త్వరగా రికవర్ అవటానికి, మనకేదైనా జలుబు, దగ్గు, మనకేదైనా వర్షాకాలంలో వైరస్ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి బాడీలో ఏదైనా దాడి చేస్తున్నాయనుకోండి, ఆ దాడి నుంచి మళ్ళీ త్వరగా రికవర్ అవటానికి డబ్ల్యూబీసీ కణాలకి ఒమేగా ఫ్యాట్ బాగా ఉపయోగపడుతుంది అనమాట, స్పీడ్ రికవరీకి. మరి ఒమేగా ఫ్యాట్ బాగా ఎక్కువ ఉండి అవిసె గింజలని మీ అందరికీ తెలుసు. చియా సీడ్స్ టాప్, అన్నిటికంటే నెంబర్ 1 చియా సీడ్స్, వాల్నట్స్, బాదం పప్పులు, ఇట్లాంటి ఏవి మీరు బాగా తిన్నా మీకు వీటి ద్వారా ఒమేగా ఫ్యాట్ బాగా వెళుతుంది. అందుకని ప్రతిరోజు ఇలాంటి విత్తనాలు వర్షాకాలంలో వెళ్ళటం వల్ల మనకి ఇన్ఫ్లమేషన్ బాగా కంట్రోల్లో ఉండటానికి, రాకుండా ఉండటం కోసం బాగా ఉపయోగపడతాయి ఇవి. ఇక మూడవ అతి ముఖ్యమైన పోషకం ప్రోటీన్ ఎక్కువ కావాలి. ఎందుకండి ప్రోటీను అంటే, కొత్త రక్షక దళాలు WBC కణాలు కొత్తవి తయారవటానికి, ఎందుకంటే మన శరీరము లోపలికి వెళ్ళిన వైరస్ బ్యాక్టీరియాల మోతాదును బట్టి వీటి సంఖ్య ఆధారపడి ఉంటుంది ప్రొడక్షన్. అందుకని త్వర త్వరగా ఎక్కువ కణాలు ఇవి తయారవ్వాలంటే, హెల్దీగా తయారవ్వాలంటే ప్రోటీన్ కావాలి. అట్లాగే వైరస్ బ్యాక్టీరియాల క్రిముల మీద దాడి చేయటానికి కావలసిన ఎంజైమ్స్ని మరి బాడీ తయారు చేసుకోవాలి అంటే ఈ ప్రోటీన్ అనేది అవసరం. ప్రోటీన్ వల్ల ఎంజైమ్స్ తయారవుతాయి. ప్రోటీన్ వల్లే భవన నిర్మాణానికి ఇటుకల వలె కొత్త కణాలు రక్షక దళాలు తయారవడానికి ప్రోటీన్ అన్నమాట. అలాంటి ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఆహారాలు తీసుకుంటే సోయా చిక్కుడు గింజలు, మీల్ మేకర్, సోయా తోఫు ఇట్లాంటివి ఎక్కువ మధ్యాహ్న పూట భోజనంలో వాడుకుంటే మంచిదన్నమాట. మీరు కూరల్లో సోయా చిక్కుడు గింజలు ఉడకపెట్టి వేసేసి వండుకోవటం, పన్నీర్ కానీ సోయాతో చేసింది కానీ, సోయా ఫ్లేక్స్ కానీ ఇట్లాంటివి వాడుకోవచ్చు. ఇక విత్తనాల్లో అయితే పుచ్చగింజల పప్పు, వేరుశెనగ పప్పు ఇవన్నీ కూడా హై ప్రోటీన్. పెసలు, శనగలు ఇవన్నీ బొబ్బర్లు హై ప్రోటీన్ అనమాట. అందుకని రోజు ఇలాంటి గింజలు ఏమన్నా సాధ్యమైనంత వరకు అటు మొలకల రూపంలో తినొచ్చు, లేకపోతే పుచ్చగింజల పప్పు కూడా నానబెట్టుకొని తింటే 34% ప్రోటీన్ పుచ్చగింజల పప్పులో ఉంటుందన్నమాట. అందుకని ఇది చాలా బాగా లాభాన్ని ఇస్తుంది. ఇక నాలుగవ అతి ముఖ్యమైన పోషకం, 4 లీటర్లు మంచినీరు తప్పనిసరిగా త్రాగాలి. ఆ త్రాగే నీరు గోరువెచ్చగా త్రాగితే శ్రేష్టం. ఎందుకండి Immunity కోసం నీళ్ళు ఎందుకు అనొచ్చు. మంచినీళ్ళు త్రాగటం ద్వారా మన రక్తము ఉండాల్సిన pH కరెక్ట్గా బ్యాలెన్స్గా మెయింటైన్ చేసుకోవడానికి వాటర్ బాగా ఉపయోగపడుతుంది. అంటే బ్లడ్ pH ఎసిడిక్గా ఉండకూడదు, ఆల్కలిన్గా ఉండాలి. ఆల్కలినిటీ బాగా ఎప్పుడు మెయింటైన్ అవటానికి, ఆమ్లత్వాన్ని తగ్గించుకుని బ్యాలెన్స్ చేసుకోవటానికి వాటర్ కావాలి. అట్లాగే లివర్ డీటాక్సిఫై చేస్తుంది కదా, ఆ డీటాక్సిఫికేషన్ సమర్థవంతంగా జరిగినప్పుడు, జరగటానికి, జరిగాక ఆ వేస్ట్ అంతా కూడా బయటకి యూరిన్లో 80% పంపించడానికి నీళ్ళే కావాలి. లేకపోతే లివర్ బయటకు పంపించడానికి ఛాన్స్ ఉండదు. అందుకని వర్షాకాలంలో కూడా మంచినీళ్ళు మనం బాగా త్రాగాలి. చాలామంది వేసవకాలం త్రాగుతారు, వర్షాకాలం వచ్చేసరికి లీటర్ 2 లీటర్లు కూడా సరిగా త్రాగరు. అందుకని బ్లడ్ ఎసిడిక్గా pH మారిపోతుంది అనమాట, ఫైటింగ్ నేచర్ తగ్గిపోతుంది బాడీలో. చివరిగా ఐదవది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ కావాలి. ఈ నేచర్లో ఉన్న అన్నిట్లోకెల్లా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న నెంబర్ 1 ఫుడ్ సోర్స్ ఏదో తెలుసండి? పోపు డబ్బా. మన పోపు డబ్బాలో ఉండే లవంగాలు, దాల్చిన చెక్క, ఇవి అన్నిటికంటే హయ్యెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఇందులో. పసుపు, మిరియాలు, జీలకర్ర, వాము ఇట్లాంటివన్నీ. అందుకని ఇవి ఎప్పుడన్నా మనకు వర్షాలు ఎక్కువగా ఉండి ఎండ పడక మబ్బుగా ఉండి ముసురుగా ఉండి కాస్త సీజనల్గా ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటి జనాలు ఎక్కువ కనపడుతున్నప్పుడు ఈ ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఈ మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, పసుపు ఇట్లాంటి వాటిని కాస్త కొద్ది కొద్దిగా వేసేసి, అన్ని తులసాకులు వేసేసి మరిగించేసి వడకట్టి అది తీసేసి ఒక కప్పు ఇలాంటి కషాయం గనక తీసుకుని అందులో కాస్త తేనె వేసుకుని త్రాగితే చాలా, అందులో కొద్దిగా పైనంత యాలకు పొడి చల్లుకుని త్రాగితే యాంటీ ఆక్సిడెంట్స్ బాగా వెళ్ళి బాడీ లోపలికి వెళ్ళిన వైరస్, బ్యాక్టీరియా ఆ క్రిముల దాడిని ఎదుర్కోవటానికి, బాడీకి వాటి వల్ల ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించుకోవటానికి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ లాగా ఇవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని ఈ సీజన్లో అందరి వలె మనకు జలుబు, దగ్గు, జ్వరాలు, మోషన్స్ కానీ ఇట్లాంటివి ఏమీ అవ్వకుండా ఉండటానికి ముందు నుంచి కాస్త ఇట్లాంటి పోషకాలు ఉన్న ఆహారం వైపు కొంచెం శ్రద్ధ పెట్టి కనుక మనం తీసుకోగలిగితే బాడీ ఫైటింగ్ మెకానిజం యాక్టివ్గా ఉండి అసలు సమస్య రాకుండానే ముందు లోపలికి వెళ్ళిన వైరస్ బ్యాక్టీరియాల్ని బాడీ నుంచి క్లీన్ చేసి రక్షించే అవకాశం బాడీకి కలుగుతుంది. కాబట్టి ఇలాంటి మంచి 5 పోషకాలని ఈ సీజన్లో అందిస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.